హాయ్ అండి, welcome back to our channel Keshu vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా నేనైతే ఇవాళ వంట అయితే స్టార్ట్ చేసేసిన తొందర తొందరగానే. ఇదిగోండి దోసకాయలు వేసి పప్పుచారు అయితే పెడుతున్నమాట. ఇదిగోండి పోపుల డబ్బా చాలా రోజులైందండి కడగక, అందుకోసం అయితే ఇదిగోండి అన్నీ నీట్గా కడిగేసుకొని, ఇంకా పండుగలు స్టార్ట్ అవుతున్నాయి కదా, కడిగేసుకొని అన్నీ వేసి పెట్టుకున్నాను అనమాట. ఇది ఇంకా ప్లాస్టిక్ది అయినా కూడా కొంచెం సాల్ట్ కారానికి అయితే ప్లాస్టిక్ ఉంటేనే బాగుంటుంది అనేసి ఇట్లాగ పెట్టిన. ఇంకా కారం ఒకటి నింపేస్తే సరిపోతుంది అనమాట. ఇందులో జీలకర్ర, ఆవాలు, పసుపు, అట్లాగే ధనియాల పొడి, ఉప్పు, కారం, పప్పులు పోపు దినుసుల కోసం అనమాట. మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇవన్నీ ఉన్నాయనుకోండి, మనం వంట స్టార్ట్ చేయంగానే ఈ బాక్స్ ఒకటి ముందర పెట్టుకున్నామంటే ఫటాఫట్ వంట అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పప్పుచారు కోసం అయితే ఇదిగోండి నేను దోసకాయలు వేసి, జీలకర్ర ఆవాలు వేసి, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, దోసకాయలు, కరివేపాకు, టమాటా, ఇంక ఇవన్నీ ఏవి ఉంటే అవండి. మునక్కాయలు ఉంటే మునక్కాయలు, దోసకాయలు ఉంటే దోసకాయలు, లేకపోతే సొరకాయ ఉంటే సొరకాయ, అన్నీ వేసి అట్లాగా పప్పుచారు అయితే పెడతాను అనమాట. ఉత్తగా చేస్తే అస్సలు బాగుండదు పప్పుచారు అయితే. ఇంకా నేనైతే కొంచెం ఏవో ఒకటి ఉంటేనే పప్పుచారు పెడతాను అనమాట. ఇదిగోండి ఇంకా సాల్ట్ వేస్తే కొంచెం ఏంటంటే అది మగ్గుతుంది అనమాట. మంచిగా మగ్గింది అనుకోండి సాంబార్ అనేది కమ్మగా అవుతుంది అనమాట. ఇదిగోండి అన్నీ వేసి సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా ఉడుకుతాయి, అటుగాక కొంచెం వాటర్ వచ్చేసి కింద అడుగంటకుండా ఉంటుంది. నన్ను చాలామంది అడుగుతారు స్టీల్ గిన్నెల్లో పెడతావు అక్క మాడవా అనేసి. స్టవ్ చిన్నగా పెట్టేసుకుంటే ఏమీ మాడవు. అలాగే మనం వంట చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా మన వంట మీద పెడితే అటువంటి పొరపాటు ఏమీ జరగవు అనమాట. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి పప్పు అయితే ఉడకబెట్టేసిన. ఇదిగోండి పప్పు ఉడకబెట్టేటప్పుడే కొంచెం పసుపు అట్లాగే కొద్దిగా నూనె వేస్తానన్నమాట. ఎక్కువగా పొంగదనమాట. ఇదిగోండి చూసారా, లేకపోతే పొంగి కింద పడితే స్టవ్ అంతా పాడైపోతుంది. అందుకోసమని నేను కొద్దిగా పసుపు నూనె వేసిన అంటే ఎక్కువగా పొంగదనమాట. ఇంక ఇక్కడ పోపు వేసేసుకొని ఇదిగోండి ఈ పోపు దోసకాయలు మగ్గే వరకు నేనైతే పప్పును రుద్దుకుంటాను. ఇక్కడైతే బజ్జీ మిర్చీలు గీరి రెడీ పెట్టిన. ఇక్కడైతేనేమో కొబ్బరి చట్నీ కోసమని కొబ్బరి తురుము పొడి చేసి సాంబార్ అంచు కోసమని అట్లాగా రెడీ పెట్టిన. ఇంకా ఇదిగోండి అల్లం ఎల్లిగడ్డ అయితే వేస్తున్నాం. మేము పప్పుచారులో అల్లం ఎల్లిగడ్డ కంపల్సరీగా వేస్తాము, తెలంగాణ స్పెషల్. చాలామంది వేయరంట, కానీ మేమైతే తెలంగాణలో కంపల్సరీగా ఆల్మోస్ట్ అన్ని వంటల్లో అల్లం ఎల్లిగడ్డ ఉంటుంది. అల్లం ఎల్లిగడ్డ లేకపోతే ఎల్లిపాయ అయితే కంపల్సరీ ఉంటుంది అన్నమాట. ఇంకా ఇదిగోండి కొన్ని నీళ్లు పోసేసి ఇవి ఉడికి మెల్లగా ఉడకాలన్నమాట.
పులుపు ఫస్టే చింతపండు పులుసు పోసినాం అనుకోండి, అది మసిలి మసిలి ఎక్కువ పుల్లగా అవుతుంది అనమాట, ఇంకా తొందరగా ఉడకదు. అందుకని కొన్ని వాటర్ పోసేసి అది ఉడికేంత వరకు వదిలేస్తాను అనమాట, ఒక ఐదు నిమిషాలు. ఇంకా దోసకాయ ముక్కలు ఇవన్నీ ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు విసికి పులుసు అయితే అందులో పోసేస్తాను అనమాట. ఇదిగోండి, మన ఛానల్ కొత్తగా స్టార్ట్ అయిందండి కేశు వ్లాగ్స్. అందరూ కూడా లావణ్య సాంబార్ ఛానల్ని ఎలాగైతే సపోర్ట్ చేస్తున్నారో అట్లాగే కేశు వ్లాగ్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. వీడియోస్ అన్నీ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ తప్పకుండా. మీకు బాగా నచ్చిన వీడియో ఏదైనా ఉంటే కూడా షేర్ చేయండి, ఓకేనా? ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క వీడియోకి ఏంటంటే కొంచెం కొంచెం రెస్పాండ్ ఎక్కువగా వస్తున్నాయి, వ్యూస్ కూడా ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. ఇది మూడో వీడియో. ఇంకా నాకు తుమ్ము వస్తుంటే కూడా మా బిడ్డ తీస్తుంది అనమాట, అందుకని నాకు నవ్వొచ్చింది. ఇంకా తర్వాత ఇదిగోండి పప్పు అయితే పప్పు గుత్తితో రుద్దేసి చింతపులుసు పోసేసిన, ఇప్పుడు పప్పు అయితే పోస్తున్నా. మనకు టైం సేవ్ కావాలి అంటే ఒకదాని వెనుక ఒకటి ఫటాఫట్ చేసేసుకోవాలన్నమాట. అక్కడ పప్పు పొయ్యి మీద పెట్టేస్తాను, చింతపండు నానబెట్టేస్తాను, ఇక్కడ పోపు పెట్టేస్తాను నేను. పోపు పెట్టేసి సో దోసకాయ కానీ సొరకాయ మునక్కాయ కానీ ఏవైనా కానీ కొన్ని వాటర్ పోసి ఉడికేంత లోపల మనకు పప్పు అనేది అయిపోతుంది రెడీగా, చింతపండు కూడా నానుతుంది అనమాట. నేనైతే అట్లాగా ఫటాఫట్ పనులన్నీ చేసుకుంటాను. ఒకదాని తర్వాత ఒకటి చేస్తే చాలా టైం పడుతుంది. స్పీడ్ స్పీడ్గా మనం ఇవన్నీ టైం సేవ్ చేసుకుంటే మనకు గ్యాస్ వేస్ట్ కాదు, టైం కూడా సేవ్ అవుతుంది. ఇదిగోండి ఎట్ ఏ టైం మనకు ఇక్కడ పోపు అయ్యే వరకు పప్పు ఉడికిపోయింది, అక్కడ చింతపండు నానిపోయింది, అన్నీ అందులో వేసేసినాం. సాంబార్ అయితే రెడీ అయిపోతుంది, పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే కొబ్బరి యాక్చువల్గా తురమాలి, పప్పుచారు అంచుకి కొబ్బరి తురుము పోపు పెడతానమాట నేను. కానీ ఇదిగోండి తురిమేది హాస్టల్లో ఉండిపోయింది, అందుకోసమని మిక్సీలో వేసి గ్రైండ్ చేద్దామని ఇట్లాగైతే పెడుతున్నాను. మొన్న నేను గణేష్ గడ్డ గుడికి వెళ్ళానండి, రుద్రారం గణేష్ గడ్డ గుడికి. ఆ వీడియో అయితే లావణ్య సాంబార్ యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేసిన, ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. చాలా మహిమగల స్వామి వినాయకుడు, మనకి ఏ కోరికలు కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతాయి. అట్లాగే నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలన్నమాట. ఆ వీడియో అయితే తప్పకుండా అందరూ వాచ్ చేయండి, ఓకేనా? ఇంకా ఎండింగ్లో కొద్దిగా బిట్ యాడ్ చేస్తాను, అందరూ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇంకా హాస్టల్కి వెళ్దాము, వంటంతా అయిపోయింది, హాస్టల్కి వెళ్దాము అనేసరికి దారిలో నాకు ఈ చీపుర్ల వాళ్ళైతే కనిపించారు. నేను బా కారులో నుండే వాళ్ళ బండి ఆపించానండి. మనకు ప్లాస్టిక్ వస్తున్నాయి బూజుకర్రలు, అవైతే ఎక్కువ రోజులు మన్నట్లేదు అనమాట.
ఇంకా సరే ఇక్కడ మంచిగా వెదురు కర్రలతోని స్టాండర్డ్గా ఉన్నాయి, అట్లాగే జాడకట్టల్లాగా ఉంటాయి చూడండి, అవి కట్టారనమాట. ప్లాస్టిక్ కాకుండా ఇదిగోండి చెట్టువే జాడకట్టలు అంటాం మేము వాటిని, అవి కట్టారు వెదురు కర్రలకు, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. సరే తీసుకుందామని అయితే కారు ఆపి వాళ్ళని ఆపామన్నమాట. ఆయన వాళ్ళ ఆవిడని ముందర కూర్చోబెట్టుకొని వెళ్తున్నాడు. నాకు చాలా బాగా అనిపించింది అనమాట. వాళ్ళు మగలు కలిసి చేసుకుంటే మాత్రము ఆ ఆనందమే వేరు అసలు. ఎంత ఎంత ఆస్తి ఉందా, మనం బిల్డింగ్లో ఉన్నామా పురి గుడిసెల్లో ఉన్నామా అన్నది మ్యాటర్ కాదు. మూడు పిల్లలు కలిసి ఏ పని చేసుకున్నా కూడా అది చాలా ఆనందాన్ని తృప్తినిస్తుంది మెయిన్. ఇంకా ఇదిగోండి బేరం ఆడుతున్నారు మా వారు. అంటే బేరం ఆడడం అంటే మంచి కర్ర చూసి సెలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. ఇంకొకటి అయితే తీసుకున్నాం, బూజు కర్రను తీసుకొని కారులో అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా కారులో వెళ్తుంటే ఎర్లీ మార్నింగే ఇదిగోండి వాకింగ్ అది సైక్లింగ్ చేసే వాళ్ళు కనిపించారు నాకు. ఇదిగోండి వాళ్ళకు కూడా గుడ్ మార్నింగ్ చెప్పాను కానీ ఆ బిట్టు మిస్ అయ్యిందండి అసలు, చాలా బాగా ఉండే అనమాట. ఇంకా ఇదిగోండి పొద్దు పొద్దున్నే చీపూర్ల వాళ్ళు వీళ్ళందరూ కూడా మనకు కలుస్తూ ఉంటారు మార్నింగ్ రోడ్డు మీద, వీళ్ళు కూడా పనుల్లోకి వెళ్తూ ఉంటారు కదా. ఇంకా డబ్బులు అయితే ఇచ్చేసి ఇదైతే తీసుకొని మేమైతే స్టార్ట్ అయ్యాము. సైక్లింగ్ చేసే వాళ్ళు హాయ్ చెప్పడము, గుడ్ మార్నింగ్ చెప్పడం అవన్నీ కూడా తీసాను అనమాట వీడియో. ఆ బిట్టు మిస్ అయిందండి, కాకపోతే ఇంకా కొంచెం కనిపించేది ఎంతవరకు అయితే నేను ఇదిగోండి పెడుతున్నాను. ఇదైతే పటాన్చెరు బస్ స్టాప్ అనమాట. పటాన్చెరు దాటుకొని వెళ్ళాలి మేము, మా హాస్టల్ అయితే ఇస్నాపూర్లో ఉంది కాబట్టి. మార్నింగే ఇదిగోండి టైం ఆల్మోస్ట్ ఇది సిక్స్ అవుతుంది అనుకుంటా ఎర్లీ మార్నింగ్. ఇదిగోండి నేను హాయ్ చెప్తున్నాను వాళ్ళకు, సైక్లింగ్ చేసే వాళ్ళకు. ఎర్లీ మార్నింగే వాళ్ళు సైక్లింగ్ చేస్తున్నారు. హాయ్ గుడ్ మార్నింగ్ అని చెప్తే వాళ్ళు కూడా గుడ్ మార్నింగ్ మేడం అని చెప్తున్నారు. కాకపోతే ఆ చెప్పేది మిస్ అయిపోయింది బిట్ అయితే. ఇదిగోండి మార్నింగ్ మార్నింగ్ అందరూ సైక్లింగ్ చేస్తున్నారు. పెద్ద గ్రూప్ లాగా ఉన్నారు వీళ్ళు, చాలామంది ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. ఇదిగోండి అందరూ సైక్లింగ్ చేస్తూ గుడ్ మార్నింగ్ మేడం అని చెప్తున్నారు, హాయ్ అని చెప్తున్నారు. చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. ఇదిగోండి అందరూ పొద్దు పొద్దున్నే ఆరోగ్యం కోసం ఇవన్నీ తిప్పలన్నమాట. ఇంకా హాస్టల్కి అయితే వచ్చేసాను, పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇదిగోండి హాస్టల్లో చిన్న బాబు ఉంటాడనమాట మన దగ్గర చేసే అమ్మాయికి. ఇదిగోండి వాడైతే ఫోన్కి మొత్తం అడిక్ట్ అయిపోయాడు. ఇంకా స్వైపింగ్ చేసుకుంటూ ఉన్న షార్ట్స్ అన్నీ చూస్తాడు. అది ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళ అమ్మని సతాయిస్తాడు. ఫోన్ ఉందనుకోండి అల్లరే ఉండదు, చప్పుడే ఉండదు అనమాట. అదిగోండి మనం పిలిచినా కానీ కొద్దిసేపు మనల్ని చూసి మళ్ళీ ఫోన్లో మునిగిపోతాడు అనమాట. ఇవాళ రేపు ఫోను చిన్నపిల్లల్ని కూడా ఎంత అట్రాక్ట్ చేస్తుంది అనేది తెలిసిపోతుంది అనమాట. ఇంకా మా హాస్టల్లో చేసే ఆవిడ ఊరికి వెళ్ళిందంట, అల్లనేరేడు పండ్లు తీసుకొచ్చింది. మేడం అల్లనేరేడు పండ్లు తీసుకొచ్చాను ఊరు నుండి అంటే నాటువి చాలా బాగున్నాయి, ఇంకా అవైతే కడిగి తీసుకొచ్చింది. సరే అని తీసుకున్నాను నా కోసం అని. ఇంకా కొన్ని స్పెషల్గా పక్కకు ఏరి పెట్టింది అనమాట. నల్ల నల్లవన్నీ కూడా బాగా మక్కినవన్నీ కూడా ఏరి పెట్టిందనమాట. ఇదిగోండి ఈ బౌల్లోనేమో మంచిగా మక్కినవన్నీ సపరేట్ చేసింది. అవేమో కొంచెం వగరుగా ఉంటాయి మేడం అని చెప్తుందనమాట. అల్లనేరేడు పండ్లు నే చాలా హెల్తీ అసలు. ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో తింటే మనకి ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది అనమాట. ఇదిగో నాకైతే అల్లనేరేడు పండ్లు చాలా ఇష్టము. ఇంకా నేను మొన్న రుద్రారం గణేష్ గడ్డ వినాయకుడి టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదండి, అదైతే చిన్న బిట్ యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి సంగారెడ్డికి వెళ్ళే దారిలో ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది రుద్రారం గణేష్ గణేష్ గడ్డ సిద్ధి వినాయక టెంపుల్ అనమాట. మనం ఇక్కడైతే రోడ్డుకే ఉంటుంది అనమాట. సంగారెడ్డికి వెళ్ళే దారిలో వినాయక స్వామివారి దేవాలయము. ఇక్కడైతే స్వామివారు చాలా మహిమగల దేవుడు. అందరూ కూడా స్వామివారిని ఫస్ట్ మొక్కుకొని మూడు ప్రదక్షిణాలు చేస్తారు. తర్వాత మొక్కు తీరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేస్తారనమాట. ఆ గుడికి అయితే వెళ్ళామండి. ఈ ఫుల్ వీడియో అయితే లావణ్య సాంబార్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన, అందరూ తప్పకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. చిన్న బిట్ యాడ్ చేస్తున్నాను, మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇంక ఇక్కడైతే ఇదిగోండి స్వామివారికి కొబ్బరికాయలు ఇక్కడ కొట్టాలి. మెయిన్ వినాయకుడు అయితే లావణ్య సాంబార్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, అందులో అయితే తప్పకుండా వాచ్ చేయండి, ఓకేనా. అట్లాగే కేశు బ్లాగ్స్ ఛానల్ని కూడా అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ అవుతూ ఉంటాయి. అందరూ తప్పకుండా ఫాలో అవ్వండి. అట్లాగే మన ఛానల్లో ఇన్స్టాగ్రాము, అలాగే లావణ్య సాంబార్ యూట్యూబ్ ఛానలే కాకుండా లావణ్య సాంబార్ ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో అవ్వండి. అట్లాగే లావణ్య సాంబార్ ఫేస్బుక్ని కూడా ఫాలో అవ్వండి, ఓకేనా. ఇవన్నీ కూడా వీడియోలు అప్ టు డేట్ అందులో కూడా ఉంటాయి. అందరూ కూడా ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇదిగోండి ఇక్కడైతే మొక్కులు కడతారనమాట స్వామివారికి. ఇక్కడ చెట్టుకు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి మొక్కులు కడుతూ ఉంటారనమాట. రావి చెట్టు కింద కూడా నాగప్రతిష్ఠ ఉంటుంది. తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడైతే ప్రదక్షిణాలు చేసుకొని అందరూ దీపాలు అయితే ఈ చెట్టు కింద అయితే వెలిగిస్తారన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే నాగేంద్ర స్వామి ఉంటాడు. రావి చెట్టు కింద ప్రదక్షిణాలు కొబ్బరికాయలు కొట్టాలనుకున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారనమాట. ఇదిగోండి ఇంకా నేను కూడా ఇక్కడ పువ్వులు పెట్టి స్వామివారికి ధూపం వెలిగించి అట్లాగే ఒక అరటిపండును నైవేద్యంగా పెట్టి స్వామివారికి అయితే పూజ అయితే ఇలాగే చేశానన్నమాట. ఫుల్ వీడియో అయితే లావణ్య సాంబార్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, అందరూ తప్పకుండా వాచ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తోని మంచి మంచి ట్రావెలింగ్ వీడియోస్తోని, మంచి మంచి కుకింగ్ వీడియోస్తోని, అట్లాగే డైలీ న్యాచురల్ వ్లాగ్స్తోని మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ అయితే అందరూ తప్పకుండా వాచ్ చేయండి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ లావణ్య సాంబార్ కేశు వ్లాగ్స్. బాయ్ అండి.